8 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాము. అమ్మనబ్రోలు రొయ్యల చెరువులు, ఏటి దగ్గర ఉన్న రొయ్యల చెరువుల వల్ల ఆ ఏటుకు వాటర్ అంతా కలుషితం అయిపోయి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆ రోజు ఒక 4 సంవత్సరాల క్రితము 10 గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయతీల్లో ఈ వాటర్ వల్ల, ఈ 9 చెరువుల వల్ల మా వాటర్ కలుషితం అవుతున్నాయి, దానివల్ల మాకు అనారోగ్యం పాలవుతున్నాము, శరీరానికి ఒక రకమైన వైరస్ లాగా వచ్చి ఎలర్జీ వచ్చి ప్రాబ్లం పడుతున్నామని 10 గ్రామాల పంచాయతీ వాళ్ళు తీర్మానం చేసి అప్పుడు ఇక్కడ నాయకుడు ఉన్నటువంటి మా నాయకుడు వీరయ్య చౌదరి గారికి ఇవ్వడం జరిగింది. అవి తీసుకొని ప్రజా సమస్యల విషయం మీద వీరయ్య చౌదరి గారు కలెక్టర్ గారిని కలవటం, పై అధికారులు కలవటం, దాని మీద ఒక ఉద్యమం రూపంలో గ్రామస్తులందరి కోసం, ప్రజల కోసం ఆయన తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఆ రొయ్యల చెరువులు విషయంలో మరి అందరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఏ ప్రజల కోసం ఏ విషయం పోరాడారో వాళ్ళే ఈ చెరువుల విషయం అడ్డం వస్తున్నారని ఆయన హత్య చేయటంలో వీళ్ళ ఒక పాత్ర ఉందని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రజా విషయంలో వీరయ్య చౌదరి ఎక్కడ కూడా వెనక్కి తగ్గరు, మీ అందరికీ తెలిసిన విషయమే కూడా. తనకు పోరాడాడు, మరి అది ఎలా జరిగిందనేది పోలీసు వారు కోర్టులు తెలుస్తుంది. కానీ ప్రజలు మాత్రం ఈ విషయంలో వీరయ్య చౌదరి మాకు అడ్డం వస్తున్నాడనే ఒక అభియోగం మాత్రం నడుస్తుంది. కానీ ఏది ఏమైనా సరే ప్రజలు ఇప్పటికైనా అధికారులు గుర్తించి ఇప్పటికీ 10 సార్లు మా గ్రామంలో ఈ 10 గ్రామాల్లో గ్రీవెన్స్ ఎలా కలెక్టర్ ఇవ్వడం జరిగింది. ఎట్టకేలకు ఈరోజు దాన్ని వాళ్ళు వచ్చి మరి ఫిషరీస్ ఏడీ గారు, దానికి సంబంధించిన అధికారులందరూ వచ్చి ఈరోజు పరిశీలన చేయటం ఇది చాలా పూర్తిగా అన్యాక్రాంతంగా ఉందని వాళ్ళు తెలియపరచడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఆ చెరువులకి అవుట్లెట్ ఉన్నటువంటి అవుట్లెట్ ఆ వాటర్ వదిలిన తర్వాత అంటే ఆ ఫిష్ రొయ్యలు పట్టేటప్పుడు ఆ నీరు మొత్తం ఏట్లోకి వెళ్తున్నాయి. సరే ఆ చెరువులో చెప్తున్నారు దానికి మేము 2 కిలోమీటర్లు పైపులు వేసి అటువైపు పంపిస్తున్నాము అంటారు. అధికారులు ఏమంటారు, 2 కిలోమీటర్లు అసలు ఎట్టేస్తారు, వేసినా సరే ఈ వాటర్ ఎలా వెళ్తాయి, అది పూర్తిగా విరుద్ధము, దాన్ని కాలువలు వేయాలి కానీ పైపుల ద్వారా పైపు వేయటం లేదని వాళ్ళు ఈరోజు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా అధికారులు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా వచ్చి మరి మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అలాగే పార్టీ పెద్దల యొక్క ఆదేశం మేరకు మా 10 గ్రామాలని కాపాడటానికి ముందుకు వచ్చిన మా పార్టీ అధినాయకత్వానికి thanks చెప్పుకుంటూ ఎలాగే త్వరలోనే ఆ చెరువులు తీసే విధంగా అధికారులు ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.
అమ్మనబోలు గ్రామంలో గత 7-8 సంవత్సరాల నుంచి ఈ చెరువుల సమస్య ఉంది. దీని మీద మా నాయకుడు వీరయ్య చౌదరి గారు పోరాటం చేస్తూ ఉన్నారు. పోరాటం చేస్తున్న క్రమంలో వాళ్ళకి మా వీరయ్య చౌదరి గారి అడ్డము అనే ఉద్దేశంతో వీరయ్య చౌదరి గారిని హత్య చేయటంలో ఎటువంటి పాత్ర వాళ్ళది, ముఖ్యంగా వాళ్ళు ఆ కేసులో కూడా వాళ్ళు ముద్దాయిలు, కోర్టుకు పోయి శిక్ష అనుభవించారు. వీరయ్య చౌదరి గారిని చంపటంలో వాళ్ళ పాత్ర ఉంది.
ఇంకా ఆ పాత్ర ఉండటం కాకుండా ఆ చెరువులో నుంచి చేపలు చెరువు రొయ్యలు పట్టేటప్పుడు నీళ్లు బయటకు పంపిస్తే ఆ నీళ్లు గుండ్లకమ్మలో కలుస్తున్నాయి. ఆ విధంగా కలవకూడదు. గుండ్లకమ్మ నుంచి దాదాపు 10 గ్రామాల ప్రజలు నీళ్లు తాగుతా చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించి మేము లోగడ గతంలో మా చౌదరి గారు, వీరయ్య చౌదరి గారు చేసిన పోరాటాన్ని ఆపకుండా మేము అదే విధంగా ఇప్పుడు మళ్ళీ గ్రీవెన్స్కి ఇస్తే గ్రీవెన్స్ నుంచి మత్స్యశాఖ ఏడీ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, అగ్రికల్చర్ ఏఓ కానీ అందరూ వచ్చారు, చూశారు. అక్కడ జరుగుతుంది పూర్తిగా అన్యాయము, దీనివలన ప్రజలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. పోతే చెరువు కట్టకి ఒక అవతల పొలం ఉంటే పొలానికి 100 మీటర్ల దూరంలో చెరువులు ఉండాలి. ఆ విధంగా లేకుండా చుట్టూ రైతుల పొలాలను ఆనుకొని డొంకను కూడా ఆక్రమించుకొని చెరువులు చేశారు. దాని మీద ఈరోజు క్షుణ్ణంగా అధికారులు వచ్చారు, అన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. మేము అన్నిటి మీద చర్య తీసుకుంటామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. ఇవ్వకపోతే మేము మళ్ళీ దీని మీద పోరాటం చేయడానికైనా సిద్ధంగా ఉండాము. వాళ్ళకి ఎంతసేపటికి ఇప్పుడు వాళ్ళ సంతోషం ఏంటంటే వీరయ్య చౌదరి గారు లేరు, ఇక మమ్మల్ని ఏమి చేయలేరు అనే ఒక అహంభావంతో అహంభావం ప్రదర్శిస్తున్నారు. వీరయ్య చౌదరి గారు లేకపోయినా వెనక వీరయ్య చౌదరి సైన్యం ఉంది, ఎవరినికేం భయపడము. వాళ్ళు ఇంకా ఇది కూడా కాకుండా వాళ్ళు గతంలో చేసినాటి ప్రూఫ్లతో సహా కూడా అన్నీ మా దగ్గర ఉండయి. అవసరమైతే దాన్ని అధిష్టానం దృష్టికి తీసుకుపోయి వాళ్ళని ఎండగట్టడానికి వాళ్ళు చేసిన అకృతాలు అక్రమాలు అన్నీ అధిష్టానానికి వివరిస్తాం. భవిష్యత్తులో అధిష్టానం దృష్టికి కూడా పోతాం. ఇక్కడ కానీ సమస్య కానీ పరిష్కారం కాకపోతే మేము అధిష్టానం దృష్టికి పోయి మళ్ళీ ఇది మొత్తం అక్కడ అధిష్టానం పెద్దలు ఉన్నారు, అక్కడ వాళ్ళందరికీ వివరించి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ చెరువులు తీసేయాల్సిందే, దాని గుండా ప్రజలకు నష్టం జరగటానికి లేదు.
దేవరంపాడు గ్రామ సర్పంచ్ నేను. దేవరంపాడు, హరిజనవాడ, గుండాయపాలెం, పాతపాడు, ఉలిచి, చేజర్ల, పానకాలపాలెం, ఈ కరువది వీటన్నిటికీ తాగునీరు కానీ వ్యవసాయ ఆధారిత నీరు కానీ మొత్తం ఉలిచి చెక్ డ్యామ్ పరిధిలో నుంచి వాటర్ మేము వాడుకుంటాం. ఈ వాటర్లో పొల్యూటెడ్గా ఈ 18 ఎకరాలు 17 ఎకరాల పొలం రొయ్యల చెరువులు చేసి దాని వాటర్ డైరెక్ట్గా వదలటం వల్ల సంవత్సరానికి 2 క్రాఫ్లు వేయటం వల్ల సెలనిటీ పెరిగిపోయి మా పొలం మొత్తం ఉప్పు చౌడు వచ్చేస్తుంది, ఇబ్బంది జరుగుతుంది. మేము కలెక్టర్ గారికి అంతకుముందు మేడం గారికి ఇచ్చాం, ఆమె తీసేయమని అడ్రస్ ఇచ్చింది. వాళ్ళు తదుపరి కోర్టు, కమిషనరు అంతా తిరిగాం. దివంగత మా నాయకుడు వీరయ్య చౌదరి గారే మాకు కొంచెం దిశానిర్దేశం చేసి దీని మీద పోరాడారు. పోరాడితే సరే వాళ్ళు వాస్తవంగా చెరువులో దానికి ప్రతిఫలంగానే ఆయన్ని హత్య చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం కూడా వాళ్ళు అదే చెరువులు అదే విధంగా అక్రమంగానే చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏవో గారు వాళ్ళు పరిశీలించారు, డ్రైనేజ్ ఎంత చూశారు, డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా లేదు, మంచినీటిలో వదులుతున్నారు. చెక్ డ్యామ్ మంచినీటిలో వదలటం వల్ల ఎప్పుడైనా సరే ఇది రైతాంగానికి కానీ తాగునీరు, వ్యవసాయ నీరు ఎంత ఇబ్బంది పడుతుందనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు రిపోర్ట్ రాయడం జరుగుతుంది. వీటిని త్వరలో ఆ సిఏ సర్టిఫికేట్లు కూడా క్యాన్సిల్ చేసి డిమాలిష్ చేస్తారని, ప్రభుత్వం ఆ విధంగా సహకరిస్తుందని ఆశిస్తున్నాం.
వెంకట కృష్ణారావు, నేను కనపర్తి ఎత్తిపోతల పథకం అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ కనపర్తి ఎత్తిపోతల పథకంలో సుమారు 5,000 ఎకరాలు వరి పంట సాగు అవుతూ ఉంది. మరి దీని కింద సాగు అవుతున్నటువంటి క్రమంలో ఈ గుండ్లకమ్మ దగ్గర ఉన్నటువంటి నీటి ద్వారానే అమ్మనబ్రోలులో ఉన్నటువంటి ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ ఉంటుంది. మరి దానికి సమీపంలో ఈ రొయ్యల చెరువు నీళ్లు, ఉప్పు నీళ్లు వదలటం వలన ఆ ఉప్పు నీళ్లతో ఈ పంట భూములన్నీ కూడా చౌడుబారిపోతూ ఉన్నాయి. అదేవిధంగా వారు సాగు చేస్తున్నటువంటి ఈ రొయ్యల చెరువులు మా పంట పొలాలకి ఆనుకుని ఉండటం వలన ఆ పక్కనున్నటువంటి పంట పొలాలన్నీ కూడా చౌడుబారి దాంట్లో వేసినటువంటి పంట చేతికి రాకుండా కనీసం పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి తిరిగి రానటువంటి పరిస్థితి ఉంది. మరి ఇన్ని గ్రామాలకు సంబంధించినటువంటి సాగునీరు, ఇన్ని గ్రామాలకు సంబంధించినటువంటి త్రాగునీరు కలుషితం అవుతున్న అధికారులు ఇప్పుడు దాకా స్పందించకపోవడం చాలా బాధాకరం. మరి అదేవిధంగా ఈ రొయ్యల చెరువులు వైరస్ వచ్చినటువంటి రొయ్యల నీళ్లు ఆ గుండ్లకమ్మ మంచినీళ్ళ వదలటం వలన ఆ గుండ్లకమ్మలో ఉన్నటువంటి రొయ్యలు, చేపలు కూడా ఎండిపోయి ఒకానొక దశలో అవి కూడా చనిపోవడం వలన ఆ చుట్టుప్రక్కల ప్రాంతం అంతా కూడా దుర్గంధం వెదజల్లుతూ అటువైపు పోవడానికి కూడా ఇబ్బందికర పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించి అక్కడ ఉన్నటువంటి సాగు చేస్తున్నటువంటి ఆ రొయ్యల చెరువుల్ని తీసివేసి ఇన్ని గ్రామాలకు ఉపయోగపడేటువంటి సాగునీరు, త్రాగునీరుని కలుషితం కాకుండా చూస్తారని ఆశిస్తూ ఉన్నాం.
అసలు వర్కర్స్ ఉంటే వాళ్ళని దించి తీపించండి.
మావాడు వస్తున్నాడు, మిమ్మల్ని అందరం పెంచలాడుకుంటే కదా.
సిస్టమ్ ఓపెన్ చేసుకోరా? ఏ సిపియు కూడానా?
చూడండి అసలు ఎట్లా పోయినాయో చూడు చూడండి.
ఆగండి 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 ఆగండి, మీరు కొద్దిగా ఆగండి.
సార్
గట్టి అడగ నాని,
ఇది
ఇది గట్టు,
గట్టిగా
గట్టు, ఆయన ఉంచింది గట్టు.
ఈ కింద మట్టి కూడా
అడగదా, ఆగండి. మీరు చెప్పారు బాగానే ఉంది. అంటే ఈ కంప్లైంట్ అంటే మీకు చెప్పాలి కాబట్టి లోకేష్ గారి దగ్గరికి కూడా ఫైల్ మొత్తం చేరింది. పార్టీ నుంచి కూడా నన్ను దీంట్లో ఇప్పుడు అంటే అక్కడికి వస్తే వాళ్ళు మా దాంట్లోకి ఎందుకు వచ్చారనేసరికి నేను ఎక్కువ వచ్చాను తగాదు ఎందుకని చెప్పి. ఇది రైతుకు సంబంధించిన సమస్య. ఇదిగోండి, మస్తు తెలుసు తెలుసు సార్, తెలుసు కాబట్టి లేదు లేదు ఇట్లా తెలుసు, బాగా పరిచయం లేదు సార్, అందుకనే వారికి అదిగోండి ఇక్కడ దాకా వాళ్ళ పొలం ఉందండి.
సార్ ఎంఆర్ఓ గారు నెట్ బాగా
ఇక్కడ దాకా మా పొలం.
ఆ కాలం నా చేలో కొట్టారు.
ఇక్కడ అసలు అంటే నేను అసలు దీనికి చెప్పడం కారణం ఎందుకు చెబుతానంటే మీకు అసలు వివాదం అనేది ఈ చెరువులు కానికే
ఆశా ఆశా
వివాదం అనేది ఈ చెరువు
ఆమె ఆడ ఆడున్నారు సార్.
వీరయ్య చౌదరి సంబంధించి అంటే మీకు చెప్పాలి కాబట్టి అక్కడ చెప్తే ఇంకోటి కానీ మేము
చూద్దాం సార్, ఒక 10 వేస్తాం.
ఇది యాక్చువల్గా అదేంటే ఇది ఏం చేయాలంటే ఇది పెట్టే ఉద్దేశం, ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కాలువ దీపం అనేది ఈ ఇంకా 2.5 లోపలికి ఉండి ఏటవాళ్ళుగా ఉండాలి.
చేస్తుంది కాదు.
ఇక్కడి నుంచి ఏటవాళ్ళుగా వెళ్ళాలి.
అది వాళ్ళ సైట్ అయి ఉండాలి.
వెళ్ళేసి అది వాళ్ళది, ఎవడో సైట్లో పెట్టడం కాదు, ఎవడో ఇది చేయటం కాదు, వాళ్ళ దాంట్లోనే ఉండాలి.
ఈ పంట చేనుకి 100 మీటర్ల దూరంలో ఉండాలి.
వాళ్ళ దాంట్లోనే ఇది తీసేసుకొని వాటర్ ఎక్కడ బయటికి సీపేజ్ కాకోకుండా చేసుకుని ప్లాన్ ఇది. అదే దాని ఇప్పుడు ఈ బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ వరుసలో ఇది చేసుకొని చేసుకోవాలి. ఇది వాళ్ళకి కనీసం 100 మీటర్లు వ్యవసాయ భూమికి రొయ్యల చెరువులకు 100 మీటర్లు ఉండాలి. ఆ 100 మీటర్లు ఎంత ఉందో చూడండి ఒకసారి మీరు దాని మీద మీరు రిపోర్ట్ మీరు ఇచ్చేస్తే దాన్ని బట్టి మనం టోటల్గా ఒక రిపోర్ట్ తయారు చేసేసి చేస్తున్నాడంటే మీరు ఫ్రెష్ వాటర్ నుంచి ఫస్ట్ వాటర్ లైసెన్స్ తీసుకున్నారు. అగైన్ 2024లో అది క్యాన్సిల్ చేసేసరికి మళ్ళీ సిఏ లైసెన్స్ పెట్టారు. దీనికి ఒక్కసారి ఏంటంటే ఒకసారి మనం మీ దృష్టి కూడా తీసుకొస్తాం.
మేడం గారు, ఆశా గారు,
ఈరోజు ఎస్డిఎల్సి కమిటీ వచ్చాం, తహసీల్దార్ గారు, నేను, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, తర్వాత అగ్రికల్చరు, ఇరిగేషన్ అందరూ వచ్చాం.
ఇట్రండి ఇట్రండి మేడం.
ఒకసారి చూసాం, క్లియర్లీ వైలేషన్, బాగా అంత టోటల్లీ వైలేషన్ అసలు. ఎందుకంటే అతను చెప్పేది ఏమంటున్నాడు తెలుసా, నేను మొత్తం ట్యాంక్ 9 ట్యాంకులు ఉన్నాయి, 9 ట్యాంకులో ఒక 5 నెంబర్ ఒకటి పెట్టుకుని ఈటీఎస్ పెట్టుకొని అక్కడి నుంచి పైప్ లైన్ వేసాడంట, భూగర్భ పైప్ లైన్. మాకు ఎక్కడా కనపడలేదు భూగర్భ పైప్. ఇప్పుడు ఇన్లెట్ పెట్టి అవుట్లెట్ పెట్టేది ఏంటండి, అవుట్లెట్ పెట్టి స్లూయిజ్కి మనం చెక్క దొక్కుతామా? స్లూయిజ్ కెనాల్ కాడ యాస్టీజ్గా పెట్టాడు, యాస్టీజ్గా పెట్టా. అదేమంటే నేను తీనండి, నేను అసలు ఒక్క చుక్క కూడా బయటకు వదలను, మొత్తం 5వ పాయింట్లోకి పంపులు పెట్టి కొట్టుకుంటాను, పంపులు పెట్టి కొట్టుకుని అక్కడి నుంచి కింద భూగర్భంలో నేను పెట్టాను, అక్కడి నుంచి నేను వదిలేసుకుంటున్నాను అన్నాడు. అది అసలు అది ఎక్కడ కనపడలా, అది టోటల్ వైలేషన్. ఒకసారి మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నారు, ఒకసారి చూడండి, మీరు ఒకసారి వచ్చినప్పుడు వద్దాము. ఇది దీని మీద చాలా ఇది కూడా జరిగిందండి. ఈ పొలిటికల్ మీద ఒక ఈ మా వాళ్ళ.